హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? టుడే మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటో చూద్దాం. సో మీ పర్సన్ మీరు కాల్ చేసినా మెసేజ్ చేసినా ప్రస్తుతం అయితే మిమ్మల్ని అవాయిడ్ చేస్తున్నారండి. మీరు మాట్లాడాలని చూసినా ఈ పర్సన్ మిమ్మల్ని అవాయిడ్ చేస్తున్నారు. బ్లాక్ చేసుకోవడం ఉండొచ్చు. మిమ్మల్ని అయితే ప్రస్తుతానికి మీ కమిట్మెంట్ ఇవ్వట్లేదు, మిమ్మల్ని అవాయిడ్ చేస్తున్నారు, మిమ్మల్ని దూరం పెడుతున్నారండి. మీ కాల్స్ని కూడా అటెండ్ చేయట్లేదు. అండ్ కానీ ఈ పర్సన్కి ఏంటంటే మీతో హ్యాపీగా ఉండే మూమెంట్స్ గుర్తొస్తున్నాయి, రీయూనియన్ కావాలనే ఆలోచన అయితే ఉంది. బట్ ఎందుకో కానీ మీ నుంచి వెనక్కి వెళ్తున్నారు. బట్ రావాలని అయితే అనిపిస్తుంది. మీ మధ్య జరిగిన ఏదైతే గొడవలు అవి జరిగాయో వాటి గురించి ఆలోచిస్తున్నారు. ఏదైతే సిచ్యువేషన్ సపరేషన్ వచ్చిందో వాటి గురించి ఆలోచిస్తున్నారు మీ పర్సన్. సో కానీ మీ మీద ఇష్టం అలాగే ఉందండి. ఖచ్చితంగా ఈ పర్సన్కి మీరంటే చాలా ఇష్టం. బట్ సిచ్యువేషన్స్ కారణంగా ఈ పర్సన్ మీకు దూరంగా ఉన్నారు. ఈ పర్సన్ రైట్ టైం కోసం చూస్తున్నారు మీ దగ్గరికి రావడానికి. 100% ఈ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని బాధ పెట్టినందుకు బాధపడుతున్నారు. మీ మీద చాలా అట్రాక్షన్ ఉంది. సో రీయూనియన్కి పాసిబుల్ ఉందండి, క్లెయిమ్ చేసుకోండి.